Nandamaya Guruda Nandamaya, ఆనందదేవికి నందామయ. నందామయ గురుడ నందామయ, ఆనందదేవికి నందామయ. స్వరాజ్య యుద్ధాన జయభేరి మ్రోగించి శాంతమూర్తులు అంతరించారయ. స్వాతంత్ర్య గౌరవము సంతలో తెగనమ్ము స్వార్థమూర్తులు అవతరించారయ. నందామయ గురుడ నందామయ, ఆనందదేవికి నందామయ. వారు వీరవుతారు వీరు వారవుతారు మిట్ట పల్లాలేకమవుతాయయా. తూర్పు దిక్కున తోక చుక్క బుట్టి పెద్ద ఘటముల కెసరు పెట్టేనయ్యా. నందామయ గురుడ నందామయ, ఆనందదేవికి నందామయ. కనకాద్రి శిఖరాన సునకమ్ము సింహమై ఏడు దీవుల రాజ్యమేలేనయ్యా. గుళ్ళు మృంగేవాళ్ళు నోళ్ళు గొట్టేవాళ్ళు ఊళ్ళో చలామణి అవుతారయ్యా. నందామయ గురుడ నందామయ, ఆనందదేవికి నందామయ. ఆలు రానట్టి అన్నయ్యలందరికీ అధికార యోగమ్ము పడుతుందయా. కుక్కతో కాబట్టి గోదావరి దితే కోటిపల్లి కాడ తేలేరయ్యా. నందామయ గురుడ నందామయ, ఆనందదేవికి నందామయ. గొర్రెల్ను దినువాడు గోవింద గొడతాడు, బర్రెల్ను దినువాడు వస్తాడయా. పగలి చుక్కలు మింట మొలిపింతునంటాడు, నగుబాట్లు పడి తోక ముడితేనయ్యా. నందామయ గురుడ నందామయ, ఆనందదేవికి నందామయ. అప్పు చేసిన వాడు పప్పు కూడు తిని ఆనందమయుడవుతు తిరిగేనయ్యా. అర్థమిచ్చిన వాడు ఆకులలములు మేసి అన్నానికా పన్నుడవుతాడయ్యా. నందామయ గురుడ నందామయ, ఆనందదేవికి నందామయ. దుక్కి దున్నేవాడు భూమికా మందవుతు దొరబాబు వలి చెలాయిస్తాడయ్యా. అద్దెకుండేవాడే ఇంటికా మందునని ఆందోళనములేవదీస్తాడయ్యా. నందామయ గురుడ నందామయ, ఆనందదేవికి నందామయ. ఆంబూరు కాడయాటం బాంబు బ్రద్దలై తొంబ తొంబ గజనులు చచ్చేరయ్యా. తిక్క శంకర స్వామి చెప్పింది నమ్మితే చిక్కులన్నీ తీరిపోతాయయ్యా. తిక్క శంకర స్వామి చెప్పింది నమ్మితే చిక్కులన్నీ తీరిపోతాయయ్యా. నందాంబురుడ నందామయ ఆనందదేవికి నందామయ, ఆనందదేవికి నందామయ.
మీరు వెళ్ళటానికి వీల్లేదండి.
మీరంటే నేనా?
మీరేనండి. అవును అవును,
మీరంటే నేనా? నేనంటే మీరా? ఏడిసినట్టుంది తెలివి.
వీల్లేదండి.
ఏయ్, వీరెవరో తెలుసా?
తెలుసు,
ఏమిటి తెలుసు? వంకాయ పులుసు తెలుసు చెప్పు.
శంకరం గారులండి.
ఏడిచావు సిద్ధ, చెప్పరా మనం ఎవరు?
స్వామి అస్మత్ గురువరేణ్యులు, చైర్మన్ గారి అనుంగ సోదరులు, దుష్ట శిక్షంకర శిష్ట రక్షంకర ప్రతివాది భయంకరాది వంకర టింకర బిరుదాంకిత శ్రీ శ్రీ తిక్క శంకరానంద స్వాములు వారు.
అవును, బళాబళి.
అందుకనే వద్దన్నారు కలెక్టర్ గారు.
ఎవడా వద్దన్నది? కలెక్టరు వాడెవడు?
కలెక్టర్ గారు, కలెక్టర్ గారు.
<laughs> బిల్లు కలెక్టరా?
<laughs> పెంటయ్య గారా?
ఏమో లోపలికి రానివద్దన్నమాట.
ఎందుకు బాబు, మీరు వచ్చి ఏదో అలరి చేస్తారు, అన్నయ్య గారికి కోపం వస్తుంది, అన్యాయంగా నా తలకాయ ఎగిరిపోతాయి.
పోతే పోనే వెధవ తలకాయ, నీ తలకాయ పోతే మా తలకాయ ఇస్తాం, రా
బాబు బాబు వస్తే వచ్చారు కానీ అల్లరి మట్టుకు చేయకండి.
ప్రయత్నిస్తాం.